చేయడానికి మా చేదోడు వాడాలుగా పది సంవత్సరాల నుంచి మా గణదానిగా ఉన్నారు రామకృష్ణ మాస్టర్ గారు రావాలి.
ఆఖరికి ఆఖరికి ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, పోటీల అనంతరం. కానీ జతొచ్చి
దుర్గి ఎంపీపీ గారు ముందుకు రావాలండి. పులిహారి గారు ముందుకు రావాలి. కర్ణ కైవరా గారు ముందుకు రావాలి. కోసా రామాంజనేయ గారు, పులిహారి గారు రావాలండి ముందుకి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న లైవ్ని.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కళ్యాణ్ రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జగ్గిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, సిల్లీస్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ప్రదర్శన నిర్వాహకులు, గుంటూరులో ప్రముఖ పశుపోషకులు.
సభను ఉద్దేశించి
నాలుగు సంవత్సరాల గతంలో నాలుగు సంవత్సరాలు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
కోసా రామాంజనేయ గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
మరి ప్రదర్శనకు వచ్చినందుకు రైతు సోదరుల తరపున ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. పల్నాటి వీరుల ఉత్సవాల సందర్భంగా మన ఆతిథ్యాన్ని
లైక్ చేయండి బ్రదర్ ప్రతి ఒక్కరు.
కార్యక్రమాలు ఇచ్చేసిన తెనాలి, అదేవిధంగా ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లా శాసన మండలి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, మన టైగర్ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, నాతోటి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం సాధించినటువంటి విజయం వల్లనే ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేసుకోగలిగాం. ఐదు సంవత్సరాల పాటు కూడా కార్యకర్తలందరూ కూడా చాలా ఇబ్బందులు పడి ఉన్నారు. ఒక పండగ చేసుకోవాలన్నా ప్రభుత్వం, మన ప్రభుత్వం వస్తే కానీ మనం పండగ చేసుకోలేని పరిస్థితి. అటువంటి దిక్కుమాల ప్రభుత్వాన్ని పారదోలి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మనందరం సంతోషంగా ఉంటా ఉన్నాం. ప్రతిరోజు మనం అనుకుంటా ఉంటున్నాం, ఏంట్రా మాచర్ల నియోజకవర్గంలో పరిస్థితి, చాలా మంది గొడవలు చేస్తారనుకున్నారు.
ఆర్కే వాళ్ళు రేపు ఉంటాయన్న.
అటువంటిది ఎక్కడ ఆస్కారం లేకుండా శాసనసభ ఎంతో ముందు చూపుతోటి గొడవ జరిగితే ఒప్పుకోకుండా శాంతి భద్రతలకు మన మాచర్ల నియోజకవర్గ హోంమంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు కూడా మన శాసనసభ్యుల వారి యొక్క అడుగుజాడలు నడుస్తూ వారి మాటను కాదనకుండా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తా ఉన్నారు. ఈ ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తారని ఆశిస్తా ఉన్నాను.
Fan, cooling fan.
ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు కుర్రి శివారెడ్డి స్వామి గారు ప్రసంగిస్తారు.
వీర్ల మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా గారికి, మా శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రైతు సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా. మరి ఆ రోజు కురుక్షేత్ర సంగ్రామం సంగ్రామం ఎలా జరిగిందో అదే విధంగా తొమ్మిది వందల సంవత్సరాల క్రితం మన కారంపూడి ప్రాంతంలో వీర్లు యుద్ధంలో యుద్ధం పాల్గొని కొంతమంది అమరులు అవ్వడం జరిగింది. అమరులైన వారి ఆశీస్సులతో మరి వారు ఆ రోజు యుద్ధంలో ఏవైతే ఆయుధాలు వాడారో ఆయుధాలు పూజ పూజ చేసుకునే కార్యక్రమాన్నే ఈ రోజు వీర్ల మహోత్సవం అని చెప్పి మనం జరుపుకోవడం జరుగుతుంది. మరి దాంతో పాటుగా ఎడ్ల పందాల కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాల్గొంటున్న రైతు సోదరులకి మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున దగ్గర దగ్గర అరవై జతలు ఈ కార్యక్రమంలో ఎద్దులు పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ మధ్య కాలంలో ఎక్కడా పోటీలు జరగడం లేదు. ఎద్దులను కూడా మరి రైతులు అమ్ముకోవడం జరుగుతుంది. అలా కాకుండా రైతులు మళ్ళీ ఎడ్ల పందాలు నిర్వహించి రైతులను ప్రోత్సహించే కార్యక్రమంలో ఈ పందాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
తర్వాత కన్నా సైదరావు గారు.
సభకు నమస్కారం. పల్నాటి తీరు పల్నాటి వీరుల మహోత్సవ కార్యక్రమానికి రైతు కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎడ్ల బాల ప్రదర్శనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, అలాగే కాబోయే శాసన మండలి సభ్యులు గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే రైతు కమిటీ వారు గత నెల రెండు నెలల నుంచి శ్రమపడి ఈరోజు ఎడ్ల బల ప్రదర్శనకి వారు కృషి చేశారు. గతంలో కూడా వారు ఎడ్ల బల ప్రదర్శన చేయాలన్నా కానీ కొన్ని రాజకీయ పరిస్థితుల కారణాల వల్ల వారికి అవకాశం కల్పించలేము. అలాగే పల్నాటి వీరుల మహోత్సవాలకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రైతు కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు బీజేపీ నాయకులు శెట్టి హనుమంతరావు గారు, సమయభావం తక్కువగా ఉంది, ఒక నిమిషంలో ముగించవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యావేత్త, వైద్య ప్రదాత, మాజీ మంత్రివర్యులు, కాబోయే ఎమ్మెల్సీ శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలానే మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, ఈ ఈ వేదిక మీద అలంకరించినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, ప్రేక్షకులకు అందరూ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలానే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల్ని కన్నబిడ్డలా కాపాడాలని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలానే మనందరూ యొక్క మంత్రివర్గం అందరూ కూడా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఒప్పుకోకుండా ప్రజలందరినీ కన్నబిడ్డలా కాపాడుతూ మన మాచర్ల శాసనసభ్యులైనటువంటి బ్రహ్మారెడ్డి గారు కూడా అలనాటి పలనాటి యొక్క బ్రహ్మనాయుడు యొక్క సిద్ధాంతాన్ని ఆచరిస్తూ మనందరినీ కన్నబిడ్డలా కాపాడుతూ ఈ రైతులకు కావాల్సినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు డబ్బులు ఇస్తూ, అలానే రేపు సోలార్ సిస్టమ్ ద్వారా రైతులకి పంపు సెట్ల ద్వారా, అలానే ఇంటికి కూడా సోలార్ సిస్టమ్ ని సబ్సిడీ ద్వారా అందించే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా ఎలక్ట్రిసిటీని అందిస్తే విధంగా ప్రణాళిక రూపొందిస్తున్నాయి. మన గౌరవ పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయ గారు కూడా ప్రతి ఇంటికి, ప్రతి ఆడబిడ్డకి, ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి మీ ఇంటికి సోలార్ సిస్టమ్ బిగించుకోండి, మీకు ఎలక్ట్రిసిటీ మీకు సబ్సిడీ ఇచ్చి ఈ యొక్క విధానాన్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ రైతు సంఘం వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇప్పుడు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రసంగం కోరుతున్నాం.
సభాధ్యక్షులు, ఈనాటి పల్నాటి చరిత్రని మర్చిపోకుండా మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడుతూ జరుగుతున్నటువంటి ఈ వీర పూజ మహోత్సవాల ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, ఈనాడు వేదిక మీద తిలకించడానికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మనందరికీ తెలిసిన విషయమేనా, మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడటానికి మనందరం కూడా బాధ్యత వహిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎందుకంటే దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం జరిగినటువంటి వాస్తవాన్ని పురస్కరించుకొని ఆనాటి ఈ పల్నాటి యుద్ధంలో పాల్గొన్నటువంటి వీరులకి, అదేవిధంగా అసువులు బాపినటువంటి వీరులకి ఆయుధ పూజని, అదేవిధంగా ఈ ఐదు రోజుల కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ప్రతి ఒక్కరూ ఈ చరిత్రని మర్చిపోకుండా గుర్తుపెట్టుకునేలాగా ఈ ఐదు రోజులు అనేక రకాలైన సమాజపరమైనటువంటి సామాజిక కార్యక్రమాలతో కూడినటువంటి కార్యక్రమాలతో పాటు ఈనాడు మనందరితో పాటు పశు సంపదను కూడా పెంపొందించాలనే కార్యక్రమంలో భాగంగా ఆ యొక్క పాడి పంట అనే భావాన్ని ప్రజలందరూ కూడా గుర్తుంచుకునేలాగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున పశువుల పాల ప్రదర్శన, అదేవిధంగా ఎడ్ల పందాల యొక్క బల ప్రదర్శన ఘనంగా జరుపుతున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ వీరుల గాథల్ని వారిని తలుచుకుంటూ పూజల్ని, అదేవిధంగా ఆయుధ పూజని జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir. Shri Ramalingeswara Swamy ఆశీస్సులతో కళ్ళం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు. శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు. జక్కిరెడ్డి సుబ్బ బాబు దీంట్లో సెల్ మార్చాయి, మైక్ సెట్ బ్యాటరీ మార్చాలి. మూడవ జతగా శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు, గురిజాల గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మంగళూరు అంజయ్య గారు ఇప్పుడు తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
బాబు తర్వాత పోటీ జరిగేటప్పుడు కాదు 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 ఆగండి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, జగ్గి రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బ్యాటరీ మార్చాయా కార్డ్లెస్ మౌత్ లో.
జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం, పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగు. హలో హలో మెడిసిన్ గారు, మూడో జత వారు బయలుదేరి రావాలి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లింగా ధరణి చౌదరి గారు గురిజాల, గురిజాల మండలం పల్నాడు జిల్లా మీ జత బయలుదేరి రావాలి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
కీర్తిశేషులు తోట పెదపల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తోట వెంకట నరసింహారావు గారు అబ్బాయి గారు బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కల్లం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెర్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురిజాల, గురిజాల మండలం పల్నాడు జిల్లా బయలుదేరి రావాలని మీ జత. నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు, గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా ఈ జత బయలుదేరి రావాలి. వర్ష ఒంగోలు యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారంతా కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించే ఏర్పాటు చేశారు. రెండు నిమిషములు ఉన్నది. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. కల్లం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఎంకరేజ్ చేయాలి.
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
సభను ఉద్దేశించి పంగులూరి అంజయ్య గారు ఒక నిమిషం మాట్లాడాల్సి కోరుతున్నాం.
సభా వేదిక మీద ఆసీనులైన
పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ, జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం వారి చేత లాగిన దూరము రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మన పల్నాటి వీరుల గుడి ఆధ్వర్యంలో జరుగుతున్న ఒంగోలు జాతి బల ప్రదర్శనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తిరునాళ్ళకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థి గారు.